సార్ ఏంటి సార్ ఈ షాప్ ఏంటది?
హాయ్.
ఏ- ఏం ఓపెన్ చేస్తున్నారండి?
ట్రై సిటీ లోపల మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరికి కూడా DAYJOY గురించి అవగాహన కల్పించడం కొరకు అందరికీ ఉపయోగం ఉంటుందని చెప్పి అందరి లీడర్స్ సహకారంతో ఈరోజు ఇక్కడ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది కొత్త వాళ్ళు వచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా DAYJOY మీద స్పష్టమైన అవగాహన కల్పించడం కోసం గురుగారిని రిక్వెస్ట్ చేసుకొని డైమండ్ ప్రెసిడెంట్ మన విష్ణు భగవాన్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీదుగా అట్లాగే ఎంఎస్ రావు గారు మన లోకల్ లీడరు, చాలా అద్భుతమైన వ్యక్తి, వారి పర్యవేక్షణ లోపల అట్లాగే సురేష్ రెడ్డి గారు, తర్వాత శ్యామ్మోహన్ సారు, ప్లస్ మన కుమార్ గవర్నర్ గారు, ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు వారి అందరి సమక్షం లోపల ఒక అద్భుతమైనటువంటి మనకి ఇక్కడ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఉపయోగకరంగా ఉండి ప్రతి కంటిన్యూ చేయాలి. అది
మీ పేరు, మీ అడ్రస్,
నా పేరు నా పేరు సంధిపని ఫ్రమ్ హనంకొండ. ఈరోజు ఇక్కడ భవానీ న్యాచురల్ ఆర్గానిక్ స్టోర్స్ మన సుబేదారి సుబేదారి మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
లొకేషన్.
ఇది మన జూలైవాడకి ఎదురుగా డిఐజీ బిల్డింగ్కి ఎదురుగా ఏర్పాటు చేయడం జరిగింది. పాత ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ బిసైడ్ ఉంటుంది ఇది. సో ప్రతి ఒక్కరికి రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి ఇది ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you, thank you sir.
Thank you, thank you అండి.